నేను వచ్చు వరకు మీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుడి. ఆయన వచ్చే వరకు మీకు కలిగిన దానిని, ఏంటది? ఆయన మాట. మనకు కలిగిందేంటి? దేవుడిచ్చిన మాటే. దేవుణ్ణి ప్రేమించవలసిన రీతిలో ఆయన ప్రేమిస్తే ఆయనకు వ్యతిరేకమైన వాటిని అసహించుకోవడం నేర్చుకుంటాం. ప్రేమించిన రీతిగా మనం మనుషులను ప్రేమించాలి, కానీ వారిలోని దుర్మార్గతను అసహించుకోవాలి. ఈరోజు నీతో స్పష్టంగా దేవుడు చెబుతూ ఉన్నాడు, ఆయన వచ్చే వరకు నీకు దేవునిలో ఉన్నది ఏదైనను, ఎలాంటిదైనను, ఏమైనను, ఎలాంటి క్రియైనను గట్టిగా పట్టుకో. ఎప్పుడైతే గట్టిగా పట్టుకుంటావో వాగ్దానం చేసినోడు నమ్మదగిన వాడు, నీ దగ్గరికి వస్తానన్నవాడు గొప్పవాడు, నిన్ను నిలబెడతానన్నవాడు గొప్పవాడు కదా. గట్టిగా పట్టుకుని నువ్వు చూడు, పట్టుకున్న నిన్ను ఆయన హృదయ లోతుల్లో జీవించబోతున్నాడు. ఆయన వచ్చే వరకు ఆయన మాటలు పట్టుకో, ఆయన బోధలు పట్టుకో, ఆయన క్రియలు పట్టుకో. నువ్వు పట్టుకుంటే చాలు, ఆయన నిన్ను శక్తివంతమైన క్రియల్లో ఉంచబోతున్నాడు.